వాళ్ళేం సామాన్యులు గారు, మహామహులు. వాళ్ళు వెళ్ళిపోయారుగా. చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామంతటి వారు శరీరం వదిలేరు, వివేకానందుడు వదిలేడు, రామకృష్ణ పరమహంస వదిలేరు, చంద్రశేఖర భారతి వదిలేరు, మహాత్మా గాంధీ వదిలేరు. నువ్వు వదలవు. మరి వదిలిపెట్టేసే లోపల, అనిత్యమైన శరీరం వదిలిపెట్టే లోపల ఇందులోకి వచ్చిన జీవుణ్ణి పాడు చేసేసుకుంటే ఎవరు ఉద్ధరిస్తారు తర్వాత? నువ్వు నేర్పిందేగా తర్వాత గోదానం చేయమంటే వాడు చేస్తాడు, ఆ పదకొండు రూపాయలు దానం చేస్తాడు. కాబట్టి ఇక్కడ ఉండగా అనిత్యమైన దానిని స్మరించడం అలవాటైతే నిత్యమైన దానికోసం తాను దానం చేయడం అలవాటు. అరే ఇక్కడ ఉండగా ఆకలితో ఉన్నవాడికి పెట్టాలి, ఇది అవకాశం. ఇది నేను ఎవరికో పెట్టట్లేదు, నా జీవుడికి పెట్టుకుంటున్నా. రేపొద్దున్న నీ పుణ్యం ఇది, రేపొద్దున్న పుణ్యమై అనుగ్రహిస్తుంది, ఇంకో శరీరంలో ఉండగా నన్ను కాపాడుతుంది. కాబట్టి నేను ఇది చెయ్యాలి, ఈ శరీరంతో దాచింది ఇక్కడ ఉండిపోతుంది, అక్కడికి పనికిరాదు ఇది అన్న భావన వస్తుంది. కురుపుణ్యమహోరాత్రం స్మరనిత్యమనిత్యత, నిత్యానిత్యములను గురించి ఆలోచింపచేస్తుంది. కామము, క్రోధము, లోభము. లోభము అంటే స్వార్థం, ఎందుకైనా పనికొస్తుంది, ఎవ్వరికి ఏమి ఇవ్వడు. ఏమంటే దీనికి మీరు ఓ పది రూపాయలు ఇవ్వాలి అంటే ఎందుకు, మనసులో ఉంటే చాలదా? మరి మీ అబ్బాయికి మామిడి పళ్ళు పంపించడం ఎందుకు, మనసులో ఉంటే చాలదా? మరి మీ అబ్బాయి తినాలని మామిడి పళ్ళు పంపించావు, మనసులో ప్రేమ ఉంది కాబట్టి మామిడి పళ్ళు పంపించావు. భగవంతుడి విషయంలో మనసులో ఉంటే చాలదా? అంటే మెట్ట వేదాంతం అంటారు. అది లోభము. అన్నీ ఉండిపోతాయి అనుకుంటూ ఉంటాడు. ఇవన్నీ నేను కూడబెట్టుకుని ఇవన్నీ నావి అన్న భావనతో తృప్తిని పొంది ఉండిపోవాలనుకుంటాడు. ఈ లోభము విరగడం అంత తేలిక విషయం కాదు. దాని అసాధ్యం కోలాది కానీ అంటుకోవాలి కానంటే ఒక్కసారి అది కానీ ఒక రూపాయితో అంటుకుంటే ఇంకా అది వదలదు. అదో అది ఎంత గొప్పగా ఉంటుంది అంటే, ఎలకల్ని పట్టుకోవడానికి ఈ మధ్యకాలంలో కొత్తగాను గమ్ ప్యాడ్స్ అని వస్తున్నాయి, జిగురుతో కూడుకున్నటువంటి పలకలు. దాని మీద ఓ ఏదో ఓ వడ ఓ పకోడియో పెట్టారనుకోండి, ఎలక దాని మీదకి ఎక్కుతుంది అంతే. స్థిరోభవ వరదోభవ ఏ కదలదు, కాళ్ళు దానికి అంటుకుపోయి అలాగే ఉంటుంది. ఒకవేళ నిజంగా పట్టిన వాడికి దయగలిగిన వాడు కూడా తీయడు దాన్ని. అది ఎలా పట్టేసుకుంటుందో లోభం అలా పట్టేసుకుంటుంది. దాన్ని విరగ్గొట్టడం అన్నది అంత తేలిక విషయం కాదు. లోభం విరిగిపోవడానికి అమ్మవారు చేసేటటువంటి గొప్ప అనుగ్రహం ఏమిటంటే అనిత్యత్వం గురించి ఆలోచించగలిగిన శక్తిని ఆవిడిస్తుంది.
మంచిదేనయా, ఇలా రూపాయి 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 కూడబెట్టావు. కూడబెడుతూ ఉండగా రోజు అయిపోయింది, వారాలు అయిపోయాయి, పదిహేను రోజులు అయిపోయాయి, నెలలు అయిపోయాయి, జీతం వచ్చింది, అతి తక్కువ ఖర్చు పెట్టుకున్నావు, బాగా దాచావు, కనీసం నువ్వు కూడా కడుపు నిండా తినలేదు, ఒంటి నిండా బట్ట కట్టుకోలేదు, ఒకరికి పెట్టింది లేదు, మంచిదే. కానీ ఒకనాడు శరీరము పతనమైపోయింది. అంటే నా ఉద్దేశం దుర్వినియోగం చేయమని కూడా నేను చెప్పట్లేదు. శరీరము పతనమైపోయింది, జీవుడు ఈ శరీరంలోంచి వెళ్ళిపోతాడు. వాడు ఏం చేయాలి? ఇంకో శరీరంలోకి వెళ్ళాలి. మళ్ళీ అక్కడికి వెళ్ళాక కూడా ఆకలి, దాహము ఇవన్నీ ఉంటాయిగా. అక్కడ ఓ పెళ్ళం ఉంటుంది, అక్కడ పిల్లలు ఉంటారు. అప్పుడు ఏ పుణ్యం ఉందని అడ్డుపెట్టి నీకు ఇస్తారు? పుణ్యం ఉంటే కదా ఏమైనా వచ్చేది. అదే కదా శంకరాచార్యులు వారి కనకధారా స్తోత్రం, చేసిన పుణ్యం లేకుండా భగవద్ అనుగ్రహం ఎక్కడి నుంచి వస్తుంది? ఒరే ఇవాళ వీళ్ళందరూ నా చుట్టూ ఉన్నారు కుటుంబంలో, మంచిదే, భార్యని పోషించవలసిందే, భార్యకు గొలుసు చేయించవలసిందే, బిడ్డల్ని ప్రేమగా చూడవలసిందే, వాళ్ళకు కొంత పెట్టవలసిందే. వాళ్ళతో పాటు కనపడని వాడు ఇంకోడు ఉన్నాడు, నీ జీవుడు. వాడు ఇవాళ వీళ్లతో ఉన్నాడు. ఈ శరీరము ఊపిరి ఆగిపోతే ఇక వాడికి వీళ్ళకి సంబంధం లేదు, ఫోటో గోడ మీద అంతే. ఉత్తర క్షణం వాడి ఫోటో పెట్టేస్తారు అక్కడ. అంతవరకు ఎందుకు, ఈ శరీరాన్ని అలా తీసుకొచ్చి ఇలా ఇంటికి వచ్చేటప్పటికి అక్కడ బల్ల మీద ఫోటో పెట్టి ఉంటుంది దండేసి, అన్ని అనుబంధాలు పోయాయి. ఆ తర్వాత ఫోటో బాగుంది ఫ్రేమ్ అని పెట్టేవాడు వాడు ఉంటాడు. ఈ ఫోటో కన్నా కాస్త నవ్వుతున్న ఫోటో ఎప్పుడైనా ఎక్కడైనా ఉంటే తెద్దురు అని ఈ ఫోటో తీసేసేవాడు వాడు ఉంటాడు. ఆ తర్వాత పదేళ్ళు పోయిన తర్వాత ఆ ఫోటో లేదండి, ఏమైపోయో ఆ రోజుల్లో సరిగ్గా మూడు ఇళ్ళు మారడంలో పోయిందంటాడు. మనసులో పోయింది, చిత్రపటంలో పోయింది, నువ్వు సంపాదించింది పంచుకు తినేసారు. ఎందుకు దాచావు? అదంతా నాకు ఉండిపోవాలని. నాకు ఉండిపోవాలనుకుంటే, నిజంగా నీ జీవుడికి ఉండిపోవాలనుకుంటే కొంత దానం చేసింది ఏదో అది పుణ్యమై నీతో వస్తుంది. ఇక్కడ ఉన్నది నీది కాదు, దానం చేసిన పుణ్యం మాత్రం నీది. ఈ శరీరంతో పల్లకి పట్టుకున్నది నీది, ఈ శరీరంతో ఒక దీనుడికి అన్నం పెట్టింది నీది, ఈ శరీరంతో పది రూపాయలు ఒక దీనుడికి ఇచ్చింది నీది, ఈ శరీరంతో దేవాలయాన్ని తుడిచింది నీది, ఈ శరీరంతో నువ్వు ఒక ఉత్సవంలో ప్రదక్షిణం చేసింది నీది, ఈ శరీరంతో చేసిన పూజ నీది, ఈ శరీరాన్ని దాచుకుని సంపాదించింది దాచుకున్నది నీతో వచ్చింది కాదు. అనిత్యం. అనిత్యమైన దాని గురించి ఆలోచింపచేస్తుంది అమ్మవారు. అందుకే స్మర నిత్యమనిత్యతాం అంటారు. ఎన్నో ఆలోచిస్తూ ఉంటావు కదా, ఒక్కసారి కొంచెం ప్రతిరోజు ఒక్క రెండు నిమిషాలు ఏం అనుకోకు ఇలా చెప్పానని అబ్బాయి నేను చెప్పట్లేదు సుమండి, శాస్త్రాలు చెప్పిన మాట చెప్తున్నాను. ఒక్క రెండు నిమిషాలు ఇంకొక విషయం కూడా ఆలోచించు. మా తాతగారు ఉండేవారు, మెళ్ళో పెద్ద పెద్ద బంగారం గొలుసులు అవి వేసుకునేవారు, మంచి పండితుడు, పొందుకర్ర పట్టుకు తిరుగుతూ ఉండేవారు, చాలామంది భోజనం పెట్టారు, ఓ సత్రం కట్టారు, ఓ గుడి కట్టారు, ఓ రామాలయం కట్టారు, ఎన్నో చేశారు. ఏరి ఆయన వెళ్ళిపోయారు. మా నాన్నగారు ఆయన మహాత్ముడు, ఎన్నో చేశారు, ఏరి వెళ్ళిపోయారు. నేను తర్వాత వరుస నాదే. కాబట్టి అనిత్యతాం, శరీరం ఉండదుగా. వాళ్ళేం సామాన్యులు గారు, మహామహులు, వాళ్ళు వెళ్ళిపోయారుగా. చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామంతటి వారు శరీరం వదిలేరు, వివేకానందుడు వదిలేడు, రామకృష్ణ పరమహంస వదిలేరు, చంద్రశేఖర భారతి వదిలేరు, మహాత్మా గాంధీ వదిలేరు. నువ్వు వదలవు. మరి వదిలిపెట్టేసే లోపల, అనిత్యమైన శరీరం వదిలిపెట్టే లోపల ఇందులోకి వచ్చిన జీవుణ్ణి పాడు చేసేసుకుంటే ఎవరు ఉద్ధరిస్తారు? తర్వాత నువ్వు నేర్పిందేగా, తర్వాత గోదానం చేయమంటే వాడు చేస్తాడు, ఆ పదకొండు రూపాయలు దానం చేస్తాడు. కాబట్టి ఇక్కడ ఉండగా అనిత్యమైన దానిని స్మరించడం అలవాటైతే నిత్యమైన దానికోసం తాను దానం చేయడం అలవాటు. అరే ఇక్కడ ఉండగా ఆకలితో ఉన్నవాడికి పెట్టాలి, ఇది అవకాశం, ఇది నేను ఎవరికో పెట్టట్లేదు, నా జీవుడికి పెట్టుకుంటున్నా, రేపొద్దున్న నీ పుణ్యం ఇది, రేపొద్దున్న పుణ్యమై అనుగ్రహిస్తుంది, ఇంకో శరీరంలో ఉండగా నన్ను కాపాడుతుంది, కాబట్టి నేను ఇది చెయ్యాలి, ఈ శరీరంతో దాచింది ఇక్కడ ఉండిపోతుంది, అక్కడికి పనికిరాదు ఇది అన్న భావన వస్తుంది. కురుపుణ్యమహోరాత్రం స్మరనిత్యమనిత్యతాం, నిత్యానిత్యములను గురించి ఆలోచింపచేస్తుంది. లోభము విరిగిపోతుంది. పాలలో ఉప్పరాయబడింది అనుకోండి, విరిగిపోతుంది. గోవులోంచే పాలు వచ్చాయి, పాలు తోడుకుని పెరిగాయి, గోవులోంచే కదండి వచ్చాయి అని గోమూత్రం తెచ్చి పాలల్లో వేయండి, పాలు విరిగిపోతాయి. గోమూత్రము గోక్షీరము రెండు గోవు కడుపులోంచే వచ్చినా మరి రెండు అందులోంచే వచ్చాయి కదండి, విరిగిపోయిన పాలు రాలేదు ఏంటండి అంటే అదో అర్థం లేని చర్చ. అంతేగాని ఆ గోమూత్రం తెచ్చి గోక్షీరంలో పోస్తానంటే పాలు విరిగిపోతాయి. కాబట్టి మనిషి ఇక్కడ ఉండగా ఈ శరీరము అనిత్యము, ఎంతకాలం ఉంటుంది తెలియదు కదా. తెలియనప్పుడు ఇది ఉండగా నువ్వు చేసుకోలేకపోతే పాడవుతావు. లోభము విరగడానికి ఆమె నిత్యానిత్య స్మరణము చేయిస్తుంది, ఆ భావన లోపలికి వస్తుంది. అది త్యాగముతో బ్రతకడానికి కారణమవుతుంది. నీకుంది కాబట్టి పెట్టంటే ఎవడు పెడతాడు? నీకుంది కాబట్టి పెట్టంటే నాకుంది నిజమే సంపాదించుకో, నువ్వు సంపాదించుకో అంటాడు. కాదయా, పెట్టుకుంటే తరిస్తావు, నీ జీవుడు తరిస్తాడు, అందుకు పెడతాడు. అందుకు ఓ కళ్యాణ మంటపం కడతాడు, అందుకు ఓ పది మంది పేద పిల్లలకి పెళ్ళిళ్ళు చేస్తాడు, ఓ యాభై మందిని చదివిస్తాడు, ఓ వంద మందికి అన్నం పెడతాడు. ఎందుకు చేస్తాడు? తన జీవుడు తరించాలి. లోభము విరిగేటట్టు చెయ్యగలిగినది ఆ తల్లియే. షడ్వైరి వర్గాపహాం.